Hi friends, hello, welcome to our channel. ఈరోజు మనం చికెన్ దం బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. సో దానికి కావాల్సిన పదార్థాలు చికెన్, కారం, పసుపు, ఉప్పు, ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొత్తిమీర, పుదీనా, పెరుగు అండ్ అన్నీ దాల్చిన చెక్క, సాజీరా, కసూరి మేతి. సో ఇలా అన్ని మసాలాలన్నీ కూడా తీసి పెట్టుకోవాలి. సో అలాగే ఆనియన్ అండ్ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా మనం ఫ్రై చేసి ఆనియన్స్ పెట్టుకోవాలి. సో ఇలా అన్నీ మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ పెట్టుకున్న తర్వాత స్లోగా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. సో ప్రాసెస్ స్టార్ట్ చేయడానికి మనం ఫస్ట్ తీసుకోవాల్సింది ఏంటి అంటే, సో చికెన్ని తీసుకొని, సో మనం చి చికెన్లో ఏంటి అంటే ఫస్ట్ నిమ్మకాయ బాగా పిండుకొని, దాని తర్వాత కారం, ఉప్పు, అలాగే కొంచెం కొంచెం అన్నీ వేసుకొని అది మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సో పక్కన పెట్టుకున్న తర్వాత అది ఎందుకు పెట్టుకోవాలి అంటే చికెన్ మంచిగా అన్నీ పడితే ఏంటంటే దానికి ఫ్లేవర్ బాగుంటుంది అండ్ మనం తినేటప్పుడు ముక్క కూడా మంచి మంచిగా అనిపిస్తుంది. సో అప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని, సో అందులో ఆయిల్ వేసుకొని దాంట్లో ఆనియన్ కంప్లీట్గా వేయించుకోవాలి. సో దాని తర్వాత అందులోనే కొంచెం పచ్చిమిర్చి అండ్ ఫ్లేవర్ కోసం మనం ఆనియన్ this carrot కూడా యాడ్ చేస్తున్నాం. సో మంచి కలరింగ్ ఉంటుంది, ఫ్లేవర్ వస్తుంది. దాంట్లో మనం ఏదైతే కలిపి పెట్టుకున్నామో ఆ చికెన్ని యాడ్ చేసుకొని కలుపుకోవాలి. సో కలుపుకొని పక్కన పెట్టుకొని, సో అది మంచిగా కొంచెం వేగిన తర్వాత దాంట్లోనే మళ్ళీ కొంచెం తగినంత, అంటే మనకి ఎంతైతే తింటామో అంత కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా అండ్ గ్రేవీ కోసం మెయిన్గా ఏంటి అంటే ఆయిల్ అండ్ పెరుగు మస్ట్. సో కంపల్సరీ అవి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని దాన్ని పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత మనం రైస్ వండుకోవాలి. సో స్టవ్ వెలిగించుకొని రైస్ పెట్టుకొని ఆ రైస్ అయ్యే ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పాటు ఇది పక్కనే పక్కన పెట్టుకొని, సో ఆ రైస్ అయిన తర్వాత రైస్లో మనం కసూరి మేతి, చెక్క, లవంగాలు ఇవన్నీ కొంచెం సాల్ట్ ఇవన్నీ వేసుకొని అయిన తర్వాత వార్చుకుంటే, వార్చుకున్న తర్వాత మనం ఒక సెవెంటీ పర్సెంట్ అయ్యే వరకు పెట్టుకోవాలి రైస్ని. దాని తర్వాత ఆ రైస్ అయిన తర్వాత ఆ రైస్ ఏదైతే ఉందో అది మనం కలిపి పెట్టుకున్న మిశ్రమం ఉంటుంది కదా, దాంట్లో పైన పెట్టు వేసుకొని మంచిగా దానిపైన ఫ్రైడ్ ఆనియన్స్ ఏవైతే చేసుకున్నామో అవి మంచిగా గార్నిష్ చేసుకొని, కొత్తిమీర గార్నిష్ చేసుకుని, సో దాని తర్వాత దాంట్లో ఏదైతే మనం మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే నెయ్యి. సో నెయ్యి బాగా మనం మంచిగా గార్నిష్ చే వేసుకుంటే ఏంటంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. అండ్ దాంట్లో ఇది కంప్లీట్గా కలరింగ్ ఏంటంటే కలరింగ్ కోసం ఫుడ్ కలర్ మనం పాలల్లో వేసి గార్నిష్ చేసుకోవాలి. సో చేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ మనం స్టవ్ పైన దమ్ పెట్టుకున్నామంటే మనకు గుమగుమలాడే దమ్ బిర్యానీ రెడీ. సో మేము ఇలా ప్రిపేర్ చేసుకున్నాం, మీరే మీరు ఎలా ప్రిపేర్ చేసుకున్నారో మాకు కమెంట్ చేయండి. సో మేము ఎలా ఉందో చూద్దాం.